Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు షాప్ దగ్గర ఉండే సెట్టర్కి ప్రాబ్లం వచ్చిందండి. పైన స్ప్రింగ్ ఉంటుంది కదా, ఆ స్ప్రింగ్ అన్నది పని చేయట్లేదు అనమాట. అనుకోకుండా స్ట్రక్ అయిపోయింది. అది అసలు ఎట్లా స్ట్రక్ అయిందో కూడా అర్థం అవుతలేదు. నిన్నటి నుంచి ఉంది ఈ ప్రాబ్లము. నిన్న అట్లనే సగం సెటర్ వర్క్ ఎత్తుకొని స్టూల్లో అవి అడ్డం పెట్టేసుకొని పని అయితే చేసుకున్నాము. కానీ అది ఖచ్చితంగా రిపేర్ చేయించాలంటే ఇట్లా పైకి ఎత్తుతూ ఉంటే వెయిట్ వస్తుందన్నమాట. వాళ్ళు చూసే వాళ్ళు వచ్చారు. ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ బ్లాగ్ ఈరోజు నేను మీతో షేర్ చేస్తుంది. ఇప్పుడు రంజాన్ నెల కదండి. ఈ నెలలో ఖచ్చితంగా ముస్లిమ్స్ ప్రతి ఒక్కరూ ఒక పొద్దులు ఉంటారు. ఇది ఎంత పవిత్రమైన నెల అంటే వాళ్ళకి అంత పవిత్రమైన నెల. సో నాజీ కూడా ఒక పొద్దుంది. సో ఈవినింగ్ టైంలో కంపల్సరీ నాజీని ఇంటికి పంపించేసి నేనే చూసుకుంటానన్నమాట ఈ నెల మొత్తం కూడా. ఇంకా అందుకని చెప్పేసి తనని పంపిద్దామని వచ్చాను. తను వెళ్ళిపోయిన తర్వాత దీపం వెలిగిద్దామని చెప్పేసి పూజకి రెడీ అవుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు ఆ సెటర్ చేసేవాళ్ళు మార్నింగే వస్తామని అయితే చెప్పారు. కానీ మార్నింగ్ రాలేదు. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ మేము వచ్చినామంటే కనుక ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ మీరు పవర్ అంతా ఆఫ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదండి, చాలా బ్లౌజెస్ అయితే ఉన్నాయి. కాబట్టి నేను 2 అవర్స్ అంటే నాకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఈవినింగ్ రండి అని చెప్పాను. సో ఈవినింగ్ టైం ఏంటంటే అందరూ వెళ్ళిపోతారు, మనకు మధ్యాహ్నం పగులంతా కూడా వర్క్ జరిగిపోతుంది కాబట్టి టెన్షన్ ఉండదు. అందుకని చెప్పేసి వాళ్ళు ఈవినింగ్ వచ్చారు. అందుకని అది చేసేటప్పుడు అంత డస్ట్ వస్తుందన్నమాట, చాలా దుమ్ము వస్తుంది. ఆ దుమ్ము అంతా మళ్ళీ సెన్సార్స్కి పట్టుకుందంటే కనుక మిషన్స్ ప్రాబ్లం వస్తాయని చెప్పేసి మిషన్స్ మొత్తం కూడా కవర్ చేసేసాను అనమాట. మొన్ననే నేను రికోమా మిషన్కి ఇక అదేమంటారు క్లీనింగ్ అన్నది చేయించాను అనమాట. ఖచ్చితంగా నేను 1 ఇయర్లో 2 టైమ్స్ సర్వీసింగ్ అయితే చేపిస్తాను అనమాట. మొన్న చేసినాము, మళ్ళీ ఈ డస్ట్ ఫామ్ అవ్వటం వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే కష్టం అని చెప్పేసి. సెన్సార్ ప్రాబ్లం అంటే థ్రెడ్ అన్నది కట్ అయినా కూడా మిషన్ చూపించకుండా వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి కవర్ చేసేసుకున్నాను. ఇంకా సెటర్ వేసేసారు, ఒక్కతే ఉంది అక్క అనుకుంటున్నారు. లేదండి, వాళ్ళంతా బయట ఉన్నారనమాట. వాళ్ళు అది రింగ్ అన్నది తీసేసి చేసుకొని రావటానికి వెళ్ళారు. కొంతమంది బయట ఉండేసి ఉన్నారనమాట, లోపలికి రావడానికి లేదు కదా, అందుకని బయట వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను ఖాళీగా ఉండటం ఎందుకు అని చెప్పేసి ఈ ఒక్క బ్లౌజ్ వేసామంటే ప్రజెంట్ మనకి ఇంకా మగ్గం వర్క్వి అర్జెంటుగా వేసేటివైతే ఏం లేవు. సో టైమింగ్ ఇచ్చారు, టైమింగ్ ప్రకారం వేసేటివైతే ఉన్నాయి కాబట్టి సో టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. సో ఇది కూడా బాహుబలి హ్యాండ్స్ పైన రావాలి, కింద వచ్చేసి బార్డర్కి మాత్రం వర్క్ రావాలి. అలాగే మొనాలిసా బీడ్స్ కూడా కుట్టమని చెప్పేసి అయితే అన్నారు. అండ్ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ టజిల్స్ కూడా కుట్టమని చెప్పారు. సో కుట్టాము. ఇంకా కొద్దిగా వర్క్ ఉంది, అవుట్లైన్ వేసేస్తే అయిపోతుంది. సో వేద్దామని చెప్పేసి కూర్చున్నాను. మగ్గం వర్క్ నీడిల్స్ అవి మనం వేస్తూ వేస్తూ ఉన్నామనుకోండి భలే సాధన అయిపోతుంది అనమాట. అది ఆ నీడిల్ కనుక మిస్ అయింది అనుకోండి, ఇంకా ఆ నీడిల్ లేకుండా వేరే నీడిల్తో వేయాలంటే అసలు చెయ్యి ముందరికి వెళ్ళదన్నమాట. ఆ నీడిల్తో కొన్ని బ్లౌజులు వేసేంత వరకు అసలు ముందుకు వెళ్ళదు. సో ఇక్కడ అదే నా ప్రాబ్లం అయిపోయిందనమాట. జెర్రీ థ్రెడ్తో అవుట్లైన్ వేస్తున్నానా, నా నీడిల్ ఎక్కడ మిస్ అయిందో కనిపిస్తలేదు. కొత్త నీడిల్స్ ఉన్నాయన్నీ. ఆ నీడిల్స్తో వేస్తుంటే జెర్రీ థ్రెడ్ అన్నది మాటి మాటికి కట్ అయిపోతుంది అనమాట, తెగిపోతుంది. ముడి వేసేటప్పుడల్లా తెగిపోతుంది. నార్మల్గా అయితే అసలు తెగిపోదు, ముడి వేసేటప్పుడల్లా తెగిపోతూ ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఒక నీడిల్ తర్వాత ఒకటి, ఇంకొక నీడిల్ తర్వాత ఒకటి మారుస్తూనే ఉన్నాను. ఇంతలోపు మా హస్బెండ్ వచ్చింటే ఆయనకి కీస్ ఇచ్చి ఇంటికి వెళ్ళి నా మొబైల్కి ఛార్జింగ్ అయిపోవడానికి వచ్చింది. సో ఇక్కడ వర్క్ ఎంత టైం పడుతుందో తెలియదు, చార్జర్ తెమ్మని చెప్పేసి అయితే చెప్పాను అనమాట ఛార్జింగ్ది. సో తనకి కీస్ ఇచ్చేసాను, తను ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి తీసుకొస్తా అన్నాడు. ఇంకా నేను మళ్ళీ అవుట్లైన్స్ వేద్దామని చెప్పేసి కూర్చున్నాను అనమాట. మనకి నీడిల్స్ మాత్రం చాలా బాగుండాలండి. చాలామంది మగ్గం వర్క్ నీడిల్కి స్టీల్వి యూజ్ చేస్తూ ఉంటారు. స్టీల్ నీడిల్స్కి అంత పర్ఫెక్ట్ వర్క్ అయితే రాదండి. ఐరన్ నీడిల్స్ చాలా బాగుంటాయి. సో చూస్తున్నారు కదా, ఒక 2-3 చైన్స్ వేసేసరికి థ్రెడ్ కట్ అయిపోతుంది అనమాట. అట్లా తెగిపోయిందంటే మనకు వేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు అసలు. ఇంట్రెస్ట్తో వేస్తూ ఉన్నప్పుడు చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను నీడిల్స్ చేంజ్ చేస్తూ మాటి మాటికి తీస్తూ చూస్తూ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా ఒక నీడిల్ అయితే సెట్ అయిపోయింది. సో కొంచెం వేస్తూ ఉన్నానా, ఇంతలోపే మళ్ళీ వాళ్ళు పిలిచేశారు. పిలిచేసరికి మళ్ళీ కొంచెం అక్కడికి వెళ్ళేసి వచ్చి మళ్ళీ స్టార్ట్ చేశాను. మొత్తానికైతే నేను ఇంకా వేయలేకపోయాను అనమాట, వాళ్ళు పిలుస్తూ ఉంటే మాటి మాటికి. సో మీకు ఈరోజు నేను మీకు మగ్గం వర్క్ నీడిల్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి. మగ్గం వర్క్ నీడిల్స్ని మనము ఎట్లా థ్రెడ్ చుట్టుకునేది ఏంటి అనేది. ఇవి యాక్చువల్గా చాలా సన్నగా ఉంటాయండి. సన్నగా ఉంటాయి కాబట్టి మనం గ్రిప్ పట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి మేము ఇలా ఒక 5-6 నీడిల్స్కి థ్రెడ్స్ చుట్టి పెట్టేసుకుంటాం అనమాట. ఇద్దరు ముగ్గురం కూర్చున్నా వేయడానికి వస్తుందని. మోస్ట్లీ ఎవరి నీడిల్స్ వాళ్ళు యూజ్ చేస్తారండి, ఒకరు ఒకరు అస్సలు యూజ్ చేయరు. ఆ నీడిల్ పవర్ అట్లుంటుంది అనమాట. నీడిల్ బాగుంది అంటే కనుక అసలు ఎంత బాగా వేయబుద్ధి అవుతుంది అంటే మగ్గం వర్క్ అంత ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. నీడిల్ బాగోలేదంటే కనుక ఏంట్రా అని ఈ వర్క్ అనిపిస్తుంది, నిజం చెప్తున్నాను నేను. ఇంకా నేను ఇలా మామూలుగా థ్రెడ్ అన్ని చుట్టి పెట్టేసుకుంటానా. ఇప్పుడు ఒక 4 నీడిల్స్ అయితే తీసుకున్నాను. ఏది బాగా వర్క్ అయితే దాంతో వేద్దామని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాను. ఈ మగ్గం వర్క్ నీడిల్స్లో కూడా 3 టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి జెరీ థ్రెడ్ వేసేది and zari thread silk thread use చేయొచ్చు అనమాట. ఇంకొకటి వచ్చేసి పూసలు ఎక్కిచ్చేది, మన షుగర్ బీడ్స్ కానివ్వండి, లేదంటే యాంటిక్ బంచెస్ కానివ్వండి, ఇలా ఇవి ఎక్కించేది ఒక నీడిల్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి జర్దోసిది ఉంటుంది అనమాట. అలా 3 టైప్ ఆఫ్ నీడిల్స్ అయితే ఉంటాయి. సో మొత్తానికి అయితే స్ప్రింగ్ అయితే తీసుకొని వచ్చారండి, పైన సెట్ చేస్తూ ఉన్నారు. అది సెట్ చేయడానికి 1.5 అవర్ పట్టింది, చాలా టైం తీసుకుంది అనమాట. అయినా కూడా అది కొంచెం సెట్ అవ్వలేదు. పాపం చాలా రిస్క్ పడి చేశారు. ఎందుకంటే ఇక్కడ చాలా ఇరుకటంగా ఉందన్నమాట. మనము గ్లాస్ డోర్ వేయించుకున్నాం కదండి, ఆ గ్లాస్ డోర్ వేయించుకున్న దానికి మెయిన్ సెట్టర్కి కొంచెమే గ్యాప్ ఉందన్నమాట. సో ఆ గ్యాప్లో అది పెట్టడానికి కొంచెం ఇబ్బంది అయింది. పాపం మా కోసం చాలా కష్టపడి చేశారులేండి. ఎందుకంటే వీళ్ళు ఈ గ్లాస్ డోర్ తీస్తే కానీ ఈ సెటప్ మొత్తం ముందు కనిపిస్తున్న సెటప్ మొత్తం తీస్తే కానీ చేయడానికి రాదన్నారు. సో వాళ్ళు వచ్చేసి 10,000 అడిగారు. 10,000 అనేసరికి పాపం వీళ్ళే బాధపడి ఎట్లా ఒకట్లా మేమే చేస్తాంలేండి అని చెప్పేసి వాళ్ళే చేస్తున్నారనమాట. పాపం అది చేయడానికి వచ్చేసి 6,500 అయిందండి ఖర్చు. ఆ సెట్టర్కి రింగ్ పోతే 6,500 రూపీస్ తీసుకున్నారనమాట. ఇంకా నేను మాటి మాటికి పిలుస్తుంటే ఇక్కడే నిలబడి చూసుకుంటూ ఉన్నాను. ఇట్లా ఏదైనా పోయింది అంటే ఒక బ్లౌజ్లో మిగిలిన డబ్బులన్నీ వెళ్ళిపోతాయన్నమాట. ఒక బ్లౌజ్లో అన్ని డబ్బులు అయితే మిగిలవు, మనం ఓన్గా వేసుకుంటే మిగులుతుంది, కానీ వర్కర్స్తో వేపించామంటే అన్ని డబ్బులు కూడా మిగిలవు. నేను ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట మీకు. ఎందుకంటే బోటిక్ పెట్టుకున్నారు, వీళ్ళకేంటి, వీళ్ళకి చాలా డబ్బులు వస్తాయి, చాలా మిగిలిపోతాయి అనుకుంటుంటారు. ఒక్కొక్కసారి ఏదైనా రిపేర్ వచ్చింది అంటే కనుక వేలు సరిపోవండి. రీసెంట్గా ఈ నెలలోనే నాకు వచ్చిన ఖర్చు ఏంటంటే సెటర్కి 6,500. పైన లైట్స్ ఉన్నాయండి, ఎల్ఈడి లైట్స్, అవి పోయినాయి. అవి పోయి 3,400 అయింది. ఆ తర్వాత వచ్చేసి ఒక బ్లౌజ్ ఒక వర్క్ వేయమని చెప్పేసి అంటే వర్కర్ ఇంకొక వర్క్ వేసాడు, అది తీసేసి ఇంకొక వర్క్ వేయడానికి 4,000. ఇట్లా అనుకోని ఖర్చులు అనేవి పడతాయన్నమాట. సో డబ్బులు మిగిలినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో మనము, ఇట్లాంటివి వచ్చినప్పుడు కూడా అంతే హ్యాపీగా తీసుకోవాలి. డబ్బులు ఖర్చు అయిపోయేటప్పుడు బాధపడి వచ్చేటప్పుడు సంతోషపడితే అవ్వదన్నమాట. ఫైనల్గా అయితే నేను వేయలేకపోయాను. ఇంక ఇక్కడ సైడ్స్కి కొంచెం గ్యాప్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా వేపిద్దాం అనుకుంటున్నాను. బట్ ఏంటంటే వాళ్ళు హ్యాండ్ కిందికి వెళ్తుందని వేసలేరంట అడిగాను నేను. ఇంక ఈ చేతికి అవుట్లైన్స్ వేసేది ఉంది, ఈ చేతికి అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మిషన్స్ అన్నీ క్లోజ్ చేసేసాను. ఇంకా నా వల్ల అయితలేదన్నమాట, కూర్చోలేకపోతున్నాను. ఊకే కూర్చోవాలంటే మిషన్లో వర్క్స్ ఉన్నాయంటే ఏదో చేసుకుంటానన్నా కూర్చోవచ్చు అనమాట. మరి ఊకే కూర్చోవాలంటే కూర్చోబుద్ధి అయితలేదు. వీళ్ళ పని అయిపోతుందేమో అని చెప్పేసి అంటే అయిపోతలేదు అని చెప్పేసి ఇంటికి వెళ్దామంటే షట్టర్ క్లోజ్ అయిపోయింది, అది లేయట్లేదు పైకి. సో దాన్ని రిపేర్ చేసేంత వరకు పోవడానికి లేదని మా ఆయన చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్ వర్క్ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా మగ్గం వర్క్ది కంప్యూటర్లోకి సెట్ చేశారు. అక్కడ వాళ్ళు అవి కట్ చేస్తుంటే బీభత్సమైన సౌండ్ వస్తుందన్నమాట. ఇంకా నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఊరికే కూర్చోకుండా ఎందుకులే ఈ బ్లౌజ్లన్నా చూపిద్దాము అని చెప్పేసి బ్లౌజెస్ చూపిస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు, అవి డ్రిల్లర్తో అవి హోల్స్ పెడుతూ ఉన్నారా, విపరీతమైన సౌండ్స్ వస్తున్నాయి. అందుకని ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాంలే, కనీసం వీడియోస్ అన్నా చేద్దాము అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ మనం వర్క్ చేసాము, చూసారు కదా మీరు, ఎంత బాగా వచ్చింది చూడండి. కింద వచ్చేసి మొనాలిసా బీడ్స్ కుట్టాము, కట్ వర్క్ అనమాట హ్యాండ్స్కి. బ్యాక్ సైడ్ మాత్రం రౌండ్ నెక్ థ్రెడ్స్ పెట్టించాను. ఫ్రంట్ కూడా సేమ్ మనకి బ్యాక్ ఎలా వస్తుందో అలా వస్తుంది. బ్యాక్కి హ్యాండ్స్కి డిఫరెన్స్ ఉంది చూడండి బాగా, ఎందుకంటే హ్యాండ్స్కి అవుట్లైన్ వేసాం, బ్యాక్ అవుట్లైన్ వేయలేదన్నమాట. ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మనం వేసింది. వీళ్ళు ఏం చేశారంటే మేము బ్యాక్ నెక్కు వేసిన తర్వాత వైట్ స్టోన్స్ చిన్నది పెట్టాము. వాళ్ళు మళ్ళీ కింద కూడా బాగా గ్రాండ్గా కనిపించాలని చెప్పేసి 3 3 బీడ్స్ వచ్చేలాగా అతికించేసుకున్నారు కుందన్స్. చాలా బాగా కనిపిస్తుంది కదా. సో ఇంక ఇవి ఇచ్చి పంపించాలి ఈరోజు. ఈరోజు తీసుకెళ్తామని అయితే అన్నారు. ఇది కూడా రేపు వస్తామన్నారు ఈ కస్టమరు. ఇది వచ్చేసి 11 ఇంచెస్ ఉందండి హ్యాండ్ లెంత్. అసలు చాలా పెద్దగా ఉంది హ్యాండ్ లెంత్ అయితే. ఆ అమ్మాయి చూడడానికి చాలా చిన్నగా ఉంది. ఒకరొకరిది హ్యాండ్ ఎల్బో చాలా హైట్ వస్తుంది అనమాట. హైట్గా ఉన్న వాళ్ళకు తక్కువ వస్తుంది, తక్కువ హైట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది అనమాట. సో మొత్తానికైతే డిజైన్స్ కంప్లీట్ అయిపోయాయి. నేను ఏం చేస్తానంటే ఏ బ్లౌజ్ మెజర్మెంట్ ఆ బ్లౌజ్ దానికే హ్యాంగింగ్ చేసి పెట్టేస్తాను అనమాట. అట్లా పెట్టడం వల్ల ఏంటంటే బ్లౌజ్ మెజర్మెంట్ అది మిస్ అవ్వదు, అందుకని చెప్పేసి. సో ఇంకా తర్వాత సెటర్ దగ్గర ఏదో క్లాత్ కావాలని చెప్పేసి అంటే ఇంటికి వెళ్ళి ఇంకా నేను క్లాత్ తెచ్చిచ్చేసి ఇంకా షాప్ క్లోజ్ చేసుకొని వస్తానులే నేను ఇంటికి వెళ్ళాను. ఇదండి ఈ రోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ.